హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ పెద్దమ్మ చెరువు అలుగు వారుతుందని వచ్చినాము. ఇది వరి పొలము చూడండి. ఇవి మస్తు షార్ప్ ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ పొలాలే. ఇప్పుడు మనం వెళ్ళేది ఆడుంటది ఫ్రెండ్స్. ఇది కుంకుడుకాయ చెట్టు, పెద్దగా అయింది. మనం సీడ్లు పెట్టినాక ఇంత పెద్దగా అవుతుంది అన్నట్టుగా. అగ మునగ చెట్టు, ఇదంతా బాయి ఒకరిది. ఇక ఇంటికాడ ఒక తాత ఉంటాడు, ఇంకా తాతనే అంతా చేసుకుంటాడు అన్నట్టుగా. ఇది నిండితే అనమాట అలుగు వెళ్తే నీళ్ళు వారుతాయి పంట పొలంకి. చూడుర్రి, అలుగు వారిందంటే ఇగో ఇట్లా వస్తాయి అన్నట్టుగా నీళ్ళు ఫ్లో అవుతున్నాయి వాటర్ చూడండి, కనిపిస్తుందా? వాటర్ ఫ్లో అయితేనే ఉంది. ఇట్లా ఆన్ దాకా పోతాయి ఫ్రెండ్స్, అక్కడ దూరము ఇంకా వేరే ఊరికి కూడా పోతాయి అన్నట్టు అలుగు వారితే నీళ్ళు. దాదా నడుచుకుంటూ పోదాం మరి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అసలు నీళ్ళు చూడండి. అలుగు ఎట్లా వారుతుందో చూపిస్తా నేను ఫ్రెండ్స్. అలుగు చూడనీకి మనమైతే ఇది మీదికి ఎక్కాలన్నట్టుగా. ఇది కట్ట, చెరువు కట్ట అంటారు. మస్తు సార్లు అడవికి వస్తాం కానీ నీళ్ళు ఉన్నాయి అనుకో మస్తు భయం అవుతుంది. ఈ గుట్ట ఎక్కాలంటే చాలా కష్టము. ఇప్పుడే వాటర్లకైనా వచ్చినాం కదా. అమ్మా. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఓయమ్మ నాకైతే భయం అవుతుంది అస్సలు. చూడు అమ్మో, ఇదంతా చెరువు కట్ట ఫ్రెండ్స్. ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయి కానీ చూడండి మస్తు నీళ్ళు ఉన్నాయి. అలా అలా అడుగు పెట్టినామంటే మునిగే పోతాం ఇక. అమ్మో నాకు కట్టమైసమ్మ టెంపుల్ ఫ్రెండ్స్ ఈడు ఉంటుంది. ఆమెను కూడా చూపిస్తా. జారుతుంది ఈడ. దీపం కూడా పెట్టిర్రు ఇక అలా. చూడండి ఫ్రెండ్స్ కట్టమైసమ్మ టెంపుల్. ఈ చెట్టు తొర్రలా ఉన్నదని అంటారు. దీపం కూడా పెట్టిర్రు, మంచి కొబ్బరికాయ కూడా కొట్టిర్రు వాళ్ళు.